Cinema Hanuman ఏంటది? ఇప్పుడు నేను హనుమాన్ అనాలనా, వాయు అనాలనా, వాయుదూత అనాలనా, జై హనుమాన్ అనాలనా, ఏదైనా చెప్పండి. యాజ్ ఏ ముస్లింగా ఏదైనా అంట. తెలుగు సినిమా అర్థమైందా? తెలుగు సినిమా కాబట్టి నేను ఏదైనా అంట. సో ఆ సినిమాకి నా ఫ్రెండ్ గారు పనిచేశాడు. ఎవరికైనా పికిల్ వేయడం రాకపోతే ఆయన దగ్గర నేర్చుకోండి అయ్యా. ఆయన పుట్టగాడు బలి కొట్టాడు, నేను తల్లి పుట్టగాడు సినిమాలో పికిల్ తయారు చేసి పడేస్తారు సింపుల్గా. సో ఆ సినిమాకి ఆ సీన్లో షూటింగ్ ఇక్కడ అవుట్స్కట్స్లో జరిగింది. మా ఫ్రెండ్ కూడా పనిచేశాడు. వాడు అప్పుడే చెప్పినాడు సినిమా సూపర్గా వచ్చిందని చెప్పేసి. కానీ పుట్టగా ధైర్యం ఒప్పుకోవచ్చయ్యా, నాలుగు సినిమాల మధ్య ఈడు కొండల మధ్య ఢీ కొట్టడానికి వచ్చినా అంటే దక్క దాని ధైర్యం అది. అది సినిమా అంటే సినిమా బాగుందండి. ఇప్పుడు కలెక్షన్ చెప్పాలా దానికి? నార్త్ సౌత్ కలెక్షన్ చెప్తున్నా.
కంపేర్ టు ఆదిపురుష్ ఎలా ఉంది హనుమాన్?
కెమెరామ్యాన్ హటావ్, ఇంకో ఫోకస్ కరికే హటావ్. మనం ఏ సినిమా గురించి మాట్లాడుతున్నాం దాని గురించే మాట్లాడాలి. It no bro, no it is wrong. నేను ఆదిపురుష్ హిట్ అని చెప్తా.
రెండు మైథాలజీ మైథాలజికల్ మూవీసే కదా, మరి చెప్పొద్దు కదా.
అది ఏది రాముడి మీద, ఇది ఏది హనుమంతుడి మీద, అది difference. That is the difference of the story. You have to know first of all. అర్థమైందా? Before asking the question you have to know. ఏం మాట్లాడుతావు నాకు అర్థం కాదు. ఆ సినిమా హిట్, ఈ సినిమా కూడా హిట్టే. నీకు చూడడానికి రాలే అని చెప్పు అంతే. నీకు సైట్ వచ్చింది.
రెండు సినిమాలు చూసారా? సో రెండు సినిమాలు చూసారా మీరు?
ఎందుకు చూడలేదు తల్లి? బాగా చూశాను. ప్రభాస్ గారిని రాముడు కొత్త స్టైల్లో చూశాను. మిషమున్న రాముడిని చూశాను. రాముడు ఎంతసేపు మిషంలో మిషన్ మెలేసిన రాముడిని కూడా చూశాను. చూసి నాకు ఆనందం వేసింది. ట్వంటీస్లో ఏమైనా రాముడు చూపించాలంటే నా బిడ్డలకు కూడా ఇదే చూపిస్తా, ఇదిరా రాముడు అని చెప్పేసి. ఇప్పుడు చెప్పు సినిమా ఏడ ఫ్లాపా చెప్పు.
ఫ్లాప్ అని క్వశ్చన్ విన్నావా సరిగ్గా ఫస్ట్?
సో హనుమాన్ హనుమాన్ సినిమానే అబ్బా. నార్త్లో మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఒక నిమిషం ఆగు మా
సినిమాలో ఎవరు యాక్టింగ్ బాగా అనిపించింది? హీరోయినా లేకపోతే teja sajja ఎట్లా నిరూపించుకున్నారు తన యాక్టింగ్?
పోటగాడు కదా ఒక్కడే ఉన్నా అని చెప్పేసి వచ్చేసినాడు. అది ఇంద్రాలో వస్తాడు, నేనున్నా అని చెప్పేసి సంక్రాంతికి నేనున్నా అని వచ్చాడు. బాగుందమ్మా సినిమా. నేను కూడా పనిచేసాను ఆ సినిమాకి. కాకపోతే ఏంటంటే బ్యాక్ ఎండ్లో పనిచేసా, ఫ్రంట్ ఎండ్లో పనిచేయలేదు. సినిమా వెరీ నైస్ బ్రో, ఏం అనుకోవద్దు.
అంటే మీరు వర్క్ చేశారని చెప్పి బాగుంది అంటున్నారా మూవీ?
టైగర్ నాగేశ్వర సినిమా కూడా పనిచేసిన దాంట్లో ఉంటా. నేను వచ్చి చెప్పాను నేను ఏమైనా సినిమా హిట్ నాదని చెప్పేసి, సినిమా బాగుంది చూడని చెప్పా. టైగర్ నాగేశ్వరరావు ఉన్నా నేను. క్యాచ్ చేసుకో ఒకసారి పోయి ఐమాక్స్లో పాస్ చేసి చూసుకో, పాప్కార్న్ తినుకుంటూ పాస్ చేసుకుని చూసుకో, నేను కనపడతా ఆడ. నేను చెప్పలేదే,
అంటే ఈ సం- ఈ సంక్రాంతి పోటీలో హనుమాన్ నిలబడిద్ది అంటారా మరి?
ఖచ్చితంగా నిలబడుతుంది. సౌ నార్త్లో సూపర్గా నిలబడతా ఉంది చూడు. నార్త్లో దీని తల్లి కలెక్షన్స్ ఏ రేంజ్లో వస్తాయి చూస్తూ ఉండు. ఈడ ఏమో తెలియదు కానీ నార్త్లో బీభత్సం. ఈ మధ్య కలెక్షన్స్ ఆడుతున్నాయి, సినిమాలు డేస్ ఆడతలేవు, అర్థమైందా? ఓన్లీ కలెక్షన్స్, నో డేస్, అర్థమైందా?
ఏందన్నా
అంటే బాగాలేదు బాగాలేదు అంటున్నారు కదన్న, బాగాలేదు కాబట్టి మేము అడుగుతాను.
నువ్వు అంటున్నావు, అందరు అంటలేరు. సినిమా అయితే కామెడీ కాదు, సీరియస్ మ్యాటర్. సినిమా అయితే చాలా బాగుందన్న. విజువల్స్ కానీ గ్రాఫిక్స్ కానీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఆ కొండల మధ్యలో తీసుకుపోయి ఆంజనేయుని ఇట్లా షార్ట్లో అసలు కెమెరా నిజం పనితనం కూడా చాలా బాగుంది అసలుకి. వర్మ గారు worth Varma worth ticket worth Varma worth అనిపించింది నిజంగా. అంటే మామూలు కాదు అసలుకి.
శ్రీ ఆంజనేయ సినిమా మాదిరి ఉందంట
ఇంకా చెప్పేయి మొత్తం చెప్పేయి, ఇంకా అంజి గింజి ఇంకా ఏదో అన్నీ చెప్పేయి. ఏంది ఇంకా అన్నీ కంపేరింగే, ఏ ఏందా మళ్ళీ కంపేర్.
సరే సరే కోపడబాకు. సినిమా హైలైట్స్ ఏంది?
సినిమా హైలైట్లు, విజువల్స్, గ్రాఫిక్స్ అయితే చాలా బాగున్నాయి. ఆ పవర్స్ని యూజ్ చేయడం, లాస్ట్ క్లైమాక్స్ కూడా చాలా ప్లస్ పాయింట్. ఇంకోటి ఎమోషనల్, ఆ అక్క తమ్ముడు ఎమోషనల్ అన్న
వరలక్ష్మి
ఎమోషనల్
అంత ఏడిపించిందా రామకృష్ణ వరలక్ష్మి?
అలా అలా నీళ్ళు వస్తలేవు అలా
ఎందుకు అంత ఎందుకు ఏడిపించింది బాబు?
అన్నా. అక్క తమ్ముడు ఎమోషనల్ అంత కనెక్ట్ అయిందన్నా.
నీకు అక్క లేదా?
అంత కనెక్ట్ అయితే ఎందుకు ఏడ్చకుండా ఉంటారా
నీ అక్క ఉందా బాబు? నీకు అక్క ఉందా?
ఆమె వరలక్ష్మి
అన్నా?
కాదు కాదు, లేకపోతేనే కదా అంత ఏడుస్తున్నావు నువ్వు, అందుకని అడిగాను.
కామెడీ కామెడీ చేయకరా నువ్వు, కామెడీ దేవుని కాడా ఇది ఎమోషనల్ కాడా, కామెడీ చేయొద్దు నువ్వు.
ఎలా ఉంది ఎలా ఉంది సినిమా?
ఏమన్నానే చేయి. సినిమా బాగుంది అదే చెప్తున్నా, ఏడుపు కాదు
అంటే బాగుందని ఏడుస్తున్నావా, బాగలేదని ఏడుస్తున్నావా?
వరలక్ష్మి అక్క ఎలా చేసింది?
నువ్వు కామెడీ చేయకూడదని ఏడుస్తున్నా. సినిమా అయితే చాలా బాగుందన్న నిజంగా. అంటే teja sajja చిన్న ఏజ్లో కానీ ఇంత బెస్ట్ యాక్టింగ్ అయితే చాలా బాగా చూపించిండు నిజంగా.
బ్రో ఒక్కసారి జై హనుమాన్ అనండి.
అంటే ఎక్స్ జై హనుమాన్ జై శ్రీరామ్ అన్న అంటానా, కామెడీ అన్న.
చిన్న హీరో కదన్నా, బాగా యాక్టింగ్ చేశాడు.
అబ్బా చిన్న పెద్ద కొట్టండి రా మీరు, చిన్న పెద్ద ఇంకా అన్ని చిన్న పెద్ద కాదు, కంటెంట్ ఉంటే ఏదైనా.
చిన్నప్పుడు బాగా చూపించేస్తారని
మన కాంతార మూవీ కూడా వచ్చింది, పది కోట్లు పెడితే నాలుగు వందల యాభై కోట్లు రాలేదా? చిన్న సినిమాని తక్కువ అంచనా, ఒక చిన్న రాయే అదే కరెంట్ తీగ అంటారు కదా డైలాగు, అట్లనే పవర్ కూడా షాక్ కొడితే ఎట్లా ఉంటుంది, చిన్న చాలు ఒక చీమ చాలు కొద్దిగా నొప్పి తగలడానికి. అలాగనే సినిమా కూడా అంతే.
సినిమా హిట్ అయినట్టేనా తేజాకు?
అమ్మా ఎక్కడ దొరికారా మీరు, ఇటు ఇటు పడకుండా ఎట్లా ఉంటుందన్నా?
అంటే అప్పుడు చిరంజీవి చిన్నప్పుడు చూపించాడు కదా, ఇప్పుడు కూడా ఏమైనా చూపించాడని డౌట్.
అమ్మా అన్నా మస్తు ఉందన్నా, ఇట్టానా పక్క ఇది సినిమా ప్రతి ఒక్కరు పొగుడుతుంటే ఏందన్నా చిన్నపిల్లలు కూడా వచ్చి రేపు ఈ సంక్రాంతికి ఎందుకు రిలీజ్ చేసినారు, పిల్లలు కూడా వచ్చి ఎంజాయ్ చేస్తారు. స్కూళ్ళు బంద్ ఉంటాయి, వాళ్ళు ఆఫీసులు బంద్ చేసుకున్న చాలామంది వచ్చి చూస్తారనే కదా.
చిరంజీవి సినిమాలు చిన్నప్పుడు ఇంత చూపించాడంట కదా, అట్లా ఏమన్నా చూపించాడా అని డౌట్. బాగుందా సినిమా?
ఇంక అయ్యే నన్ను అమ్మా నేను అగ్గిపెట్ట మచ్చలు అక్కడ కొట్టుకోవాలా.
సరే బాబు, thanks. ఎలా ఉంది ఓవరాల్గా రేటింగ్ ఏమి ఇస్తావు?
ఓవరాల్ సినిమా బాగుంది. పార్ట్ టూ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది చూడండి. ఇప్పుడు మన అంటే నార్త్ సైడ్ ఎక్కువ బాగా ఆడుతుంది, ఎందుకంటే రేపు ట్వంటీ ట్వంటీ టూన నా రామ మందిర్ ఓపెనింగ్ ఉంది కదా, అక్కడ మాత్రం బ్లాక్ బస్టర్ అవుతుంది. ఇక్కడ ఇచ్చిన ఎక్కువైనా ఇప్పుడైతే థియేటర్లు అయితే ఆటోమేటిక్గా దిల్రాజు గారు కూడా చూసిన తర్వాత ఆటోమేటిక్గా థియేటర్లు అనేది పెంచి పాడేస్తారు. వరలక్ష్మి శరత్ కుమార్ అసలు ఎప్పుడు నెగిటివ్ రోలే చేస్తున్నారు కదా, దీంట్లో పాజిటివ్ రోల్ కూడా బాగుంది. ఇంకోటి ఆ పిచ్చుకల సత్య, అసలు పైన పిచ్చుకలు పోతుంటేవి ఏమైనా కామెడీ ఉంటే మామూలు కామెడీ ఉండదు నిజంగా. అంటే గెటప్ సీన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఆ పాల వ్యాపార పాలు తాగి నేను కూడా బలంగా అవుతా. ఇంకా ఏంటంటే మన రవితేజ డబ్బింగ్ కోతికి డబ్బింగ్ చెప్తాడు, అది కూడా చాలా కామెడీగా మంచిగా ఉంది, చాలా సూపర్గా అనిపించింది. హీరోయిన్ క్యారెక్టర్ కూడా లవ్ స్టోరీ కూడా బాగుంది. కొద్ది హీరోయిన్ని అంత పాపం అమాయకురాల్ని చేసేసి
బ్రో రాకేష్ మాస్టర్ ఇందులో
చూసాడంట కదా సినిమా.
చూస్తాడు, చూసి ట్వీట్ చేస్తాడు. మొత్తము ఇండియా మొత్తం షేక్ అయిపోయి మొత్తం కూడా ప్రపంచ దేశాలు మొత్తం ఆ ఇట్ అంతే చెప్తా సార్. ఐరన్ మ్యాన్ వన్ ఏళ్ళు, సూపర్ మ్యాన్ వన్ ఏళ్ళు ఉండరు కదా, వన్ ఏళ్ళు గుచ్చబడాలా గుచ్చబడా
ఆదిపురుష్ ఆది ఆదిపురుష్ విఎఫ్ఎక్స్ మించిందా?
కంపేర్ కంపేర్ ఆది పురుష కాదు. ఓం రావత్ నువ్వు చూసి విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ చూసి నేర్చుకో. ఇంటికాడ ఉండవా, థియేటర్కి పోయి చూడు, చూసి ఇలా నేర్చుకోవాలా, ఇలా చేయాలని నేర్చుకో. ప్రతిదీ డీటెయిల్ ఒక్కసారి కాకుంటే వంద సార్లు చూడు. అప్పుడు నువ్వు గ్రాఫిక్స్ అవైనా గ్రాఫిక్సా అప్పుడు ఎట్లా చేసిండు?
ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు అప్పుడు?
అదే కదా, వీళ్ళు ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ వస్తుంటే మీరు కూడా మళ్ళా పంచులు వేస్తున్నారు. ఇంకేం చెప్పాలా?
పంచులా కాదు బాసు, ఆయన ఆయన వందల కోట్లు పెట్టి ఈయన
సంచులు అన్నా ఇంకా సంచులో పాయింట్లు వేస్తున్నామనండి. ఇంకా
బ్రో చొక్కాలు కావాలన్నా వేస్తామన్నా, చొక్కాలు కావాలన్నా వేస్తాం నీకు పంచులు.
యాభై కోట్లతో చూపించాడు కదా అడుగు.
వేస్తారు అదే ఇంకా నేను అంటున్నా కదా నిక్కర్.
మీకు రాకేష్ మాస్టర్ ఉన్నారు కదా, ఎలా అనిపించింది?
రాకేష్ మాస్టర్ అబ్బా ఆ కడం చైన్ అట్టా ఇట్టా పెడతాడు మా, అది కూడా చాలా బాగుంది. రాకేష్ మాస్టర్తో అది దండ తీసుకొని హీరోయింది బాగుంది, మంచిగా ఉంది. రాకేష్ మాస్టర్ మన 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 కాళ్ళు లేకపోయినా నన్ను మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద చూడడం అనేది కొద్దిగా హ్యాపీ అనిపించింది నాకు.
తీసుకొని అమ్ముతాడా వేసుకుంటాడా?